అంబేద్కర్ కోనసీమ జిల్లా పత్తిపల్లి మండలం Mandapalli. Lakshmi dry wash and chemical కూడా లభించును. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవర్స్ కూడా నేర్పించబడును. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇది కనబడుతుంది కదండి మీకు మధ్యలో కలరు, ఈ భాగం ఏంటంటే ఈ భాగంలో మా వైపు వేరే తెచ్చి దీనికి అంటించింది. ఇది మా టవల్ అండి. దీన్ని ఇప్పుడు డ్రై క్లీన్ చేస్తానండి. ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నానండి. ఇగోండి ఇక్కడ వాటర్ వేసానండి. ఇక్కడ ఇగోండి ఈ భాగంలో కూడా వాటర్ వేస్తున్నాను. చల్లనీళ్ళని వేసుకోవచ్చు, వేడి నీళ్ళు వేసుకోవచ్చు అండి. ఏమండి దీని పేరు SCR80. కలర్ బట్ట మీద కలర్ తీయడానికి దీన్ని ఉపయోగిస్తారండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. చూసారా డల్ అవుతుంది చూసారా? నేను ఇక్కడ వేస్తున్నాం మళ్ళీ. అలా నాలుగైదు డ్రాప్లు వేసుకుని మనం ఎక్కడెక్కడ వాటర్ వేసామో అక్కడ డ్రాప్లు వేసుకోవడమండి. ఒక 5 నిమిషాలు అలాగా ఉంచేద్దామండి. ఉంచిన తర్వాత మీకు సైడ్ మొదలు పెడతాను. స్టార్ట్ చేస్తున్నానండి. ఈ ముందు ఈ భాగంలో ఉంది కాబట్టి ఇదే రఫింగ్ చేస్తున్నాను. రఫింగ్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు బ్రష్ పెట్టుకోవచ్చు, రెండిట్లో మీ ఇష్టం. మీరు ఏం చేసినా కానీ ఒక 5 నిమిషాలు టైం ఇస్తే మీకు రిజల్ట్ మీకు కనపడుతుంది. మీకు చూసారండి, 90% 10% ఉంది మీకు. మళ్ళీ ఒక డ్రాప్ వేసుకుందామండి. ఓకేనండి, పోయింది కదా. ఇప్పుడు ఈ భాగం చేస్తా, ఈ భాగం మీకు చేసి చూపిస్తాను. ఒకసారి పోకపోతే రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు కూడా మీకు చేయవలసి ఉంటుందండి. అన్ని మరకలు ఒకలాగా ఉండవండి. చూసారండి, 90% పోయింది. ఇందాకప్పుడు చూసుకోండి, ఇంకా 10% ఉందండి. ఓకే అండి, ఈ 10% కూడా మీకు పోగొట్టి చూపిస్తాను. మీకు ఎప్పుడు ఎలా ఉంది ఈ టవల్ మీకు అదే విధంగా చూపిస్తానండి.
మళ్ళీ ఇంకోసారి వేసుకుంటున్నానండి. ఇంకా 1% ఉంది, 1% మీకు వాషింగ్లో పోతుందండి. ఇప్పుడు మీకు ఇదిగోండి ఈ భాగంలో చేస్తానండి. ఇప్పుడు తిరగచ్చేస్తుంది. మీ కళ్ళ బట్టలు ఎప్పుడైనా అంటుకునే విధంగా SCR 8 ఉపయోగిస్తే మీకు 100% రిజల్ట్ ఉంటుందండి. మీరేం భయపడనక్కర్లేదు. డై క్లీన్ అంటే కళ్ళ బట్టలు చేస్తామండి. చెప్పండి, మీరు ఈ విధంగా చేసుకుంటే అండి 100% రిజల్ట్ ఉంటుంది. వైట్ బట్టల మీద కలర్ అంటుకుంటే ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. కానీ మన స్పెషల్ ఏంటంటే కలర్ బట్టలు కలర్ అంటుకుంటే చేయడం ఇదే డై క్లీనింగ్ అండి. మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు ఇంట్లో ఏ బట్టలు అనుకున్నా మీరే చేసుకోవచ్చు. డై క్లీనింగ్ షాపు ఇవ్వని అవసరమే లేదండి. మీ దగ్గర కంపల్సరీ SR8 ఉంటే ఇంట్లో ఏ బట్టలైనా మీరు అలా చేస్తే మీ ఎదురుకుండా క్షణాల్లో పోతుందండి. ఇదిగో చూడండి, మీకు 90% కనపడుతుంది కాబట్టి పోయింది. 90%, 10% ఉంది, అది కూడా మీకు పోతుంది. మీరు పైన ఉన్న కలర్కి కింద కలర్ చూడండి, డిఫరెంట్ మీకు తేడా కనపడుతుంది కదా. నేను వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేస్తున్నానో మళ్ళీ మీకు చూపిస్తానండి. SCR8 ఉపయోగిస్తుందండి, ఇంక రెండోది ఏమీ కాదు. ఇలా డ్రాప్ వేసి వదిలేసేయండి. ఒక 5 నిమిషాలు వదిలేస్తే మీకు స్లోగా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్కసారికి అయితే పోదండి. కనీసం మీరు 4-3 సార్లు ఈ విధంగా చేస్తే మీకు పోతుందండి. ఇలా వేసి వదిలేయండి. వదిలిన తర్వాత ఆల్రెడీ నేను ఇక్కడ వేసి ఇందాక వదిలేసాను, మీకు చూపించలేదు. అంత మళ్ళీ ఇప్పుడు మీ ఎదురుగుండా పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత
రఫింగ్ చేయాలి.
ఇలా రఫింగ్ చేస్తే సరిపోద్దండి. చూసారా, ఇందాక ఇప్పుడు డల్ అయింది. అలాగే సేగ సేగ మీకు డల్ అవుతుంది, కానీ కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ఇదిగా చూడండి టవలు మీకు క్లీన్గా ఇందాక రంగు అంటుకుంది ఎక్కలేని క్లీన్ చేశాను. మీకు ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి తీయమ్మా టవల్ ఫస్ట్ నుంచి. ఓకేనండి. మీకు చాలామంది డ్రై వాష్ అంటే వైట్ బట్టలు చేస్తున్నారు. డ్రై వాష్ డై క్లీనింగ్ అంటే కలర్ బట్టలు కలర్ అంటుకోవడం తీయడం అనేది డై క్లీనింగ్ అండి. వైట్ బట్టలు ఎవరైనా చేస్తారో డై క్లీనింగ్ అంటే కలర్ బట్టలు చేయడం అనేది చాలా గొప్పతనం అండి. అందుచేత మీరు చాలామంది మీరు డ్రైవర్ల షాప్ చూడండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే కలర్ బట్టలు కలర్ ఎవరు తీరు. ఒకవేళ తీసిన మీకు చాలామంది ఏం చేస్తారు, వాళ్ళు డబ్బుల కోసం ఫస్ట్ చూపిస్తున్నారు, లాస్ట్ చూపిస్తున్నారు, మధ్యలో అది ఎలా వాషింగ్ చేస్తున్నారో ఏ కెమికల్ వాడుతున్నారో ఎవరో చూపిస్తలేదు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ కూడా మీరు డబ్బు ఇచ్చినా వీడియో తీసేవండి మా బట్టలు అంటే ఎవరు తీసేవారు. కానీ మన దగ్గర స్పెషల్ ఏంటంటే మీ బట్ట చేసినప్పుడు ఎలాగ చేస్తున్నామో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో తీసి పెట్టమన్నా పెట్టగలమండి. ఇది మా స్పెషల్. నాకు నేర్పిన గురువు బూసి రామకృష్ణ గారు చెప్పిన సలహా మేర చేస్తున్నాను. చాలామంది అంటే వీడియో పెడుతున్న వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నా డిమాండ్ తగ్గిపోతుంది, వ్యాపారం పోతుంది, పక్కన చూసి నేర్చుకుంటారు అని అపోహతో చేస్తున్నారు. కానీ మనం ఏ స్వార్థం లేకుండా వీడియో ఎందుకు పెడుతున్నామంటే, నేను వర్క్ నేర్చుకోవడానికి 3 సంవత్సరాలు డ్రైవ్ షాప్ చుట్టూ తిరిగాను. 20,000 ఇస్తాను, నాకు ఎవడొకడు వర్క్ నేర్పలేదు. అలాంటి టైంలో నాకు యూట్యూబ్లో చూసి బూసి రామకృష్ణ గారికి కాల్ చేస్తే నా దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా నాకు వర్క్ నేర్పడం జరిగింది. ఆ రోజు టిఫిన్ ఏంటి భోజనం మొత్తం అంతా అతనే పెట్టుకుని ఒక్క రూపాయి తీసుకుని నాకు వర్క్ నేర్పాడు. అదే ఉత్సాహంతో నాతో పాటు 10 మంది వర్క్ నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైనా కాల్ చేసి మీరు చెప్పమని చెప్తాను, ఇబ్బంది లేదు. దయచేసి మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవర్స్ నేర్పమని నేర్పుతాను. కెమికల్ కావాలన్నా ఆల్ సప్లై చేయగలదు.